ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారికి లైఫ్ సెటిల్ అవ్వడానికి ఒక సీక్రెట్ తెలిసింది. కొంచెం కూడా ఆలస్యం చెయ్యకుండా ఇలా చెయ్యండి, డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకే వస్తుంది. ఈ రాశి వారి పూర్తి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రాశి వారు ఏ దేవతారాధన చేస్తే మంచిది, ఏం చేస్తే ఈ రాశి వారి లైఫ్ సెటిల్ అయ్యే సీక్రెట్ ఏమిటి, అలాగే ఈ రాశి వారి యొక్క మనస్తత్వం, వారి లక్షణాలు, మీ జీవితంలో జరగబోయే ప్రతికూల అలాగే అనుకూలమైన అంశాలేమిటి, వీటన్నిటి గురించి చాలా వివరంగా తెలుసుకుందామండి. రాశివారు చాలా అలంకార ప్రియులు, ఎదుటి వారిని ఆకట్టుకునేలా ఉండాలని ఎప్పుడూ తాపత్రయపడుతూ ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు తమ అందసందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. వీళ్ళు చాలా తెలివితేటలతో నేర్పరితనంగా ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానానికి చేరుకోవాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే దానికోసం పట్టుదలగా ప్రయత్నిస్తూ ఉంటారు. లక్ష్య సాధన వైపు అడుగులు వేస్తూ విజయాలను సాధిస్తారు. ఈ రాశి వారి జీవితంలో వీరిని నిందలు, ఆరోపణలు చాలా బాధిస్తాయి. రాశి వారికి రాబోయే రోజుల్లో కొన్ని గ్రహాల స్థితిగతుల మార్పుల వల్ల నలభై ఎనిమిది గంటల్లో రాజయోగం కలగబోతుంది. మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు పట్టిందల్లా బంగారమే. మీకు ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం వర్తిస్తుంది. ఈ రాశి వారికి ఉన్నతాధికారంలో ఉన్న అధికారుల వల్ల కొంత అన్యాయపు తీర్పులు అమలై ఉంటాయి. ముఖ్యంగా బాల్యంలో ఉండగా వీరి కుటుంబానికి అన్యాయం జరిగి ఉంటుంది. రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కూడా కావచ్చు, కొన్ని సందర్భాలలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయంటే వీరి లైఫ్ సెటిల్ కావడానికి వీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో గనక ఈ రాశి వారు ఉన్నట్లయితే మీ లైఫ్ సెటిల్ కావడానికి మీ గోచారం ప్రకారం ఒక సీక్రెట్ తెలిసింది.
ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా ఈ వీడియోలో చెప్పినట్లుగా చెయ్యండి. ఈ వీడియోలో చెప్పినట్లు గనక చేస్తే వెంటనే శుభ ఫలితాలు పొందుతారని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. మీరు జీవితంలో సెటిల్ అవ్వడానికి, ఆర్థికంగా పురోగతిని సాధించడానికి ఈ రాశి వారు ఎల్లప్పుడూ ఆ పరమేశ్వరుణ్ణి పూజిస్తూ ప్రార్థిస్తూ ఉండాలి. అయితే మీరు లైఫ్ లో సెటిల్ అవ్వడానికి ఆ పరమేశ్వరుణ్ణి పూజించే విధానం ఇలా చెయ్యండి. ప్రతి సోమవారం ఇరవై ఒక్క సోమవారాలు ఇలా చెయ్యండి. సోమవారం రోజు మీకు వీలుంటే శివాలయానికి వెళ్ళండి. వీలు కాని పక్షంలో మీ పూజా మందిరంలో కూడా ఇలా చేసుకోవచ్చు. పూజ చెయ్యడానికి ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి తరువాత మీ పూజా మందిరం శుభ్రం చేసుకుని ఆ పరమేశ్వరుడికి దీపం వెలిగించండి. దీపం వెలిగించే విధానం ఎలాగంటే, ఐదు రావి ఆకులను తీసుకోండి. వాటిని పువ్వు ఆకారంలో సర్దుకోండి. అందులో ఐదు ప్రమ్మిదలు పెట్టండి. ఓ ప్రమ్మిదలోను రెండు ఒత్తులు కానీ లేదంటే ఐదు ఒత్తులు కానీ వెయ్యవచ్చు. పూల నూనె వేసి దీపాలను వెలిగించండి. నూట ఎనిమిది సార్లు మీకు ఇష్టమైన శివనామ స్మరణ మనస్ఫూర్తిగా చెయ్యండి. కొంతమంది పూజ చెయ్యడం అంటే మనసులో ఏదో ఆలోచిస్తూ చేత్తో మాత్రం పూజ చేస్తూ ఉంటారు. అలా చేస్తే మాత్రం ఎటువంటి ఫలితం ఉండదండి. పూజ చెయ్యకపోయినా పర్వాలేదు, మన మనసు నిండా భగవంతుణ్ణి నింపుకుంటే అదే తపస్సు అయిపోతుంది. పూజ చేసేటప్పుడు మాత్రం భగవంతుడి మీదే మీ మనసుని ఉంచండి, మీ సమస్యల మీద కాదు. రోజంతా మన సమస్యల గురించే ఆలోచిస్తూ ఉంటాము. పూజ చేసిన ఒక్క పది నిమిషాలైనా మన మనసుని భగవంతుడి మీద ఉంచితే మన సమస్యల సంగతి ఆయనే చూసుకుంటారు. పరమేశ్వరుణ్ణి పది నిమిషాలైనా మనస్ఫూర్తిగా జపించిన తరువాత మీ సమస్యలు, మీ బాధల గురించి పరమేశ్వరుడితో విన్నవించుకోండి. ఇలా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఇరవై ఒక్క వారాలు గనక చేసినట్లయితే హండ్రెడ్ పర్సంటేజ్ ఖచ్చితంగా మీ లైఫ్ సెటిల్ అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సోమవారమే పూజ మొదలుపెట్టి ఉదయం కానీ సాయంకాలం కానీ ఆలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ధ్యానించండి. నలభై ఎనిమిది గంటల్లో మీకు మంచి శుభవార్త అందుతుంది. అలాగే ఈ పూజను ఇరవై ఒక్క వారాలు పూర్తి చేసిన తరువాత చూడండి, మీ లైఫ్ మీకే కలలాగా ఇది నా లైఫేనా అన్నంత మార్పు మీరు చూస్తారు. మీ లైఫ్ సెటిల్ అవ్వడానికి ఈ సీక్రెట్స్ ని మీరు తప్పకుండా పాటించి ఫలితాన్ని మీరే చూడండి. ఉద్యోగం రావాలి అని కోరుకున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం నుంచి పెద్ద ఉద్యోగానికి మారాలి అనుకునే వారికి ఆ కోరిక కూడా నెరవేరుతుంది. అలాగే ప్రమోషన్లు, వ్యాపార అభివృద్ధి కోసం, ఆర్థిక పెరుగుదల కోసం చూసేవారికి అది కూడా నెరవేరుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఇలా ఇరవై ఒక్క వారం చేస్తే మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతానం కలుగుతుంది. మీరు ఏ కోరికతోనైతే ఈ పూజ ప్రారంభిస్తారో ఆ కోరిక హండ్రెడ్ పర్సంటేజ్ తప్పకుండా నెరవేరుతుందని జ్యోతిష్య పండితులే చెప్తున్నారు. ఈ న్యాయబద్ధమైన కోరిక ఏదైనా సరే తీరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.